శ్రీ మాత్రే నమః. మరి మకర రాశి వారికి అందరికీ స్వాగతం అండి. ఈరోజు పూర్తిగా మనం మకర రాశి వారు మీరు అనుభవించినటువంటి బయటకి చెప్పనివి, మీ బాధ, మీ కష్టం, మీ గాయాలు, మీ నిట్టూర్పు కూడా నిశ్శబ్దంలో దాచుకునేవారు మీరు. కానీ నవంబర్ 18 మంగళవారం ఆ నిశ్శబ్దం ఒక రోజు కాదు, మీ జీవితంలో మొదటిసారి ఒక అస్త్రంలాగా కూడా మారేటువంటి ప్రభావం కదులుతుంది. మరి ఈ రోజున మరి మకర రాశి వారికి అస్త్రంలా మారేటువంటి రోజు ఏ విధంగా ఉంటుంది? మరి మీ యొక్క నిశ్శబ్దమే మీకు అత్యంత శక్తివంతమైన అస్త్రంగా మారే రోజు అని ఎందుకు చెప్పడం జరుగుతుంది? నేను పూర్తి విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కనుక మొదటిసారి మకర రాశి వారిని చూస్తుంటే దయచేసి ఈ వీడియో లైక్ చేయండి. దయచేసి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మరి మకర రాశి వారు అన్ని పనులు పక్కన పెట్టి ఒక్క 10 నిమిషాలు మీ సమయాన్ని కేటాయించి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఎందుకంటే స్క్రిప్ట్ చేస్తా చూస్తే మీకు చెప్పేది అర్థం కాదు. మీరు అలా స్క్రిప్ట్ చేయడం వల్ల ఒక మంచి పాయింట్ మిస్ అవుతారు. సో అందరూ కూడా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, వెంకటేశ్వర స్వామి వారి నక్షత్రమైనటువంటి శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్టా నక్షత్రం 1, 2, 3, 1, 2 పాదాలు మాత్రమే మనకి మకర రాశి కిందకైతే వస్తాయండి. మరి మకర రాశి రాశి చక్రాల్లోనే 10వ రాశి. ఈ రోజున మకర రాశి వారు ఎప్పుడూ కూడా చాలా ప్రపంచానికి తెలిసినంతలో చాలా శాంతంగా, సైలెంట్గా, సుదూరంగా కనిపించేవారు. కానీ లోపల మాత్రం ఆశ్లేషమైనటువంటి సహనం, అశేషమైనటువంటి గుర్తింపు, ఆపలేని లక్ష్యం, మాటల కంటే పనిలో నమ్మకం, బాధించినా నవ్వుతూ తట్టుకునే శక్తి, ఎవరికీ చెప్పని లోతైన బుద్ధి, తప్పు చేసినా కూడా వెంటనే అంగీకరించే నిజాయితీ, తనదైన విధంగా పోరాడేటువంటి ఒక ధైర్యం వీరికంటూ ఒక ప్రత్యేకంగా నిలబడుతూ ఉంటుందన్నమాట. ఇది మీకు కనబడేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి విషయం. ఈ విషయం వలన మీకు పూర్తిగా ఒక సమస్య అనేది కూడా మారుతూనే ఉంటుంది. ఇవాళ మీకు కనిపించవండి, కానీ నవంబర్ 18న వీటన్నిటికీ ఒక శక్తి ఒక్కసారిగా స్పష్టంగా వెలుగుతుంది. ఈ రోజున మీ చేతుల్లో 2 శక్తులు ఏర్పడతాయి. మీ మాటలాడకపోవడం వలన ఎదుటివారు భయపడతారు.
మీ ఆప్షన్స్ ద్వారా మీ వాల్యూ బలంగా తెలుస్తుంది అనడానికి కూడా గట్టి కారణాలు ఉన్నాయి. మీ నిశ్శబ్దం ఎక్కడ అస్త్రంగా అవుతుందో కూడా చెబుతాను. అలాగే ఈ రోజున జరిగేటువంటి ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి ఆశ్చర్యాలు కూడా మీకు చెప్తాను. అలాగే ఈ రోజున మీ యొక్క జీవిత రేఖలో కూడా చాలా అనుకూలమైనటువంటి అవకాశాలు, మరి మకర రాశి వారు ఏ విషయాల్లో నిశ్శబ్దంగా ఉంటారో కూడా ఇప్పుడు మీకైతే మొత్తం వివరిస్తాను. అయితే మిత్రమా, మీరు ఏ పని అనుకున్నా సరే ప్రత్యేకమైనటువంటి అవకాశాలను మీరు దాచిపెట్టుకోరు. ఎందుకంటే ఈ రోజున మీరు మాట్లాడకపోవటం వల్ల ఎదుటి వ్యక్తి భయపడతాడు అనడానికి మీరు అరవడం లేదు, గుడ్డు కానీ బ్యాడ్ కానీ ఏ విషయం చెప్పడం లేదు, కానీ ప్రత్యేకమైనటువంటి కారణాలు ఏదీ చెప్పట్లేదు. మీ సైలెన్స్ వాళ్ళ గుండెల్లో ప్రశ్నలను పుడుతుంది. ఎదుటివాడు ఏదన్నా అడిగినప్పుడు మీరు సైలెంట్గా ఉంటే వీడిలో ఏదో ఒక మర్మం ఉంది, ఎందుకని వీడు సైలెంట్గా ఉన్నాడో నొక్క ముందుగా భయం పుడుతుంది. తర్వాత అనేక ప్రశ్నలు మెదులుతాయి. అదే ఇది మీరు ఎందుకు ఇలా ఉన్నాడు, ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాడు, ఇప్పుడు ఏం చేస్తాడేమో అని మాటలు అణిచినప్పుడు ప్రభావం చాలా రెట్టింపు కూడా అవుతుంది. అలాగే మీ ఆప్షన్స్ ద్వారా కానీ మీ యొక్క వాల్యూ అనేది బలంగా తెలుస్తూ ఉంటుంది. మరి మకర రాశి వారికి ఉన్నప్పుడు ఎవరికి వాల్యూ అర్థం కాదు. కానీ ఒక్కసారి వారు కామ్గా ఉండి దూరంగా ఉంటే మాత్రం వీరి గుణం ఏంటి, వీరి సహనం ఏంటి, వీరి ప్రేమ ఏంటి, వీరి ప్రజెన్స్ ఏంటి అనేది ఒక్కసారి అందరికీ గుర్తొస్తాయి. అదే ఈ మంగళవారం సాయంకాలం లోపల జరగబోతుంది. మధ్యాహ్నం నుంచే మీకు ఇది కనబడుతుంది, కానీ సాయంత్రం లోపలనే మీరు బయటపడతారు. మరి మీ నిశ్శబ్దం ఎక్కడ అస్త్రంగా మారుతుంది అనేది కనుక మనం చూస్తే, మిమ్మల్ని అండర్ ఎస్టిమేట్ చేసే వాళ్ళ దగ్గర అతను ఏం చెప్పాడు, మనం ఏం చేసినా రియాక్ట్ అవ్వడు అని అనుకోని వాళ్ళు 18న నిశ్శబ్దంగా చూసే కుదురవుతారు. మీపై అబద్ధాలు చెప్పిన వాళ్ళే ఈ రోజున ఆ రోజు మీరు ఏమి ఎక్స్ప్లెయిన్ చేయరు, కానీ అబద్ధాలు అడిగినట్టే బయటపడతాయి. అది మీకు ఒక ప్రశాంతంగా ఉంటుంది. మిమ్మల్ని ఎవడైతే వాడుకున్న వాళ్ళకు ఒక్కసారిగా స్పందించకపోతే వాళ్ళు రియలైజ్ అవుతారు, ఇది నిజమైన విలువ మీకు మకర రాశి వారికి. మరి ఈరోజు జరిగేటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి వాస్తవాలు ఏమేమి ఉన్నాయి, ప్రధాన ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు ఏమేమి ఉన్నాయి.
ఎవరో మీ మిస్టేక్ కాదని గ్రహిస్తారు. అంటే అందరూ కూడా మీ మిస్టేక్ లేదని గ్రహిస్తారు. ఇది పెద్ద షాక్ వారికి. మరియు సాధారణంగా మీ శత్రువులు భావించిన వ్యక్తే, అరే వీడిని మనం తప్పుగా అర్థం చేసుకున్నామా అన్న ఆలోచన పడుతుంది. మీకు క్షమాపణ కోరేటువంటి అవకాశాలు ఇప్పటి వరకు మాట్లాడిన వ్యక్తి మీకు మీరు చెప్పినటువంటి మాటలు గుర్తుకు వచ్చి మీ వద్ద హెడ్ డౌన్ చేసి వస్తారు. మీ ప్రజెన్స్ అవసరం పడుతుంది. మీ మాటలు పూర్తిగా ఒక్కసారిగా ఆవేశంలోకి లోనవుతాయి అనడానికి కూడా మీరు గమనించాలి మిత్రమా. ఈ రోజున మీ సహాయం కోరతారు కొంతమంది, మీ అభిప్రాయాలను కోరతారు కొంతమంది. అది మీ యొక్క నిశ్శబ్దాన్ని ఇచ్చేటువంటి అసలైనటువంటి ఒక శక్తి. అలాంటిదే. అందుకనే మీకు సహనం ఎక్కువ, బాధ తట్టుకునే శక్తి ఉంటుంది, పరిస్థితిని సంపూర్ణంగా గమనించేటువంటి శక్తి ఉంటుంది, చివర్లో గెలిచే లక్షణం కూడా ఉంటుంది. మరి మకర రాశి వారు ఏ విషయాలు నిశ్శబ్దంగా ఉంటారు అనేది ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా ప్రేమలో ఎవరైనా దూరమైతే వెంబడించరు, ఇది వాస్తవం. మాటలు కాకుండా డిస్టెన్స్ ద్వారానే నిజమేమిటో చూపిస్తారు. అవమానంలో ఎవరైనా డిస్ప్రెడ్ చేస్తే వెంటనే కౌంటర్ ఇవ్వరు, కానీ ఆ వ్యక్తి జీవితంలో తిరిగి రావడం అసాధ్యం. తర్వాత వాళ్ళే అర్థం చేసుకుంటారు ఎదుటి వాళ్ళు. మూడవది, పనిలో చూపిస్తారు. మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా లోపలే మిమ్మల్ని ఉంచుతారు, కానీ చివర మీరు చేసే పని గట్టిగా మాట్లాడుతుంది. స్నేహితులలో కూడా ఎవరు మీపై తిరగబడ్డా మీరు షౌట్ చేయరు, కేవలం వెనక్కి అడుగు వేస్తారు. అదే ఎదుటి వాళ్ళను కుదిపివేస్తుంది. మిత్రమా, ఈరోజు మీకు జరిగేది ఒక నిశ్శబ్దమైనటువంటి ఒక యుద్ధం. ఈ యుద్ధంలో నేను ఏదీ చెయ్యలేదు, ఎవడిని ఒక మాట అనలేదు, నన్ను ఎవడన్నా తక్కువగా చూస్తాడా? ఈరోజు నువ్వు వెనకడుగు వేస్తే నీకు చేత కాలేదని కాదు, ముందు జాగ్రత్త చూస్తున్నావని అర్థం. ఎదుటివాడు తొందరపడి వాడిని ఆపావంటే వాడిని కూడా బాగు చేయాలని అర్థం తప్పించి వాడేదో నష్టపోవాలని అర్థం కాదు. కానీ కొంతమంది కావాలని వెనక్కి తగ్గుతున్నారు, కావాలని పిరికి పందల్లాగా వెళ్తున్నారని కూడా, నిశ్శబ్దంగా ఉండి వెళ్ళిపోతున్నారని కూడా కొంతమంది అనుకుంటారు. దారిన పోయేటప్పుడు ఎన్నో కుక్కలు మురుగుతూ ఉంటాయి. కానీ మకర రాశి వారు ఎప్పుడూ కూడా చాలా అద్భుతంగా, అనకూడదు కానీ సింహంలాగా నిలబడతారు. ఇంకా మీరు ఒక మాట కూడా మాట్లాడకుండా పూర్తిగా ప్రశాంతంగా బయటకు వెళ్ళిపోవచ్చు. భావోద్వేగం లోపలే ఉన్నా అవసరమైన చోట ప్రేమ చూపిస్తారు.
మరియు ఎప్పుడు కూడా మౌనం ద్వారే ముగించడం మీకు అలవాటు. కన్నీళ్ల స్థానంలో నిశ్శబ్దాన్ని ఉంచుతారు. చిన్న చిన్న సెన్సిటివ్ మ్యాటర్స్‌కే కళ్ళ వెంట నీళ్లు కూడా వస్తాయి. కానీ ఎదుటివాడు చూసి మనం భయపెడతాం వల్ల ఏడుస్తున్నాడేమో అని అనుకుంటారు. అలాంటిది మిత్రమా, ఈరోజు నిశ్శబ్దమైనటువంటి ఉత్తమ సమయం 4:30 నుంచి 6 లోపల. మీరు కామ్‌గా ఉండే సమయం, వాల్యూ తెలిసిన అవకాశం, మీరు ఎదుటివాడు వచ్చి మాట్లాడే అవకాశం, అది ఒక పెద్ద నిజం బయటపడే అవకాశం, ఎవరో మీ తప్పు సరిదిద్దుకునే అవకాశం చేస్తున్నారు. ఈ గంట మీరు మాట్లాడకపోయినా ప్రపంచంలో మీ గురించి మాట్లాడే సమయం వస్తుంది. మరి మకర రాశి వారు మీ మాటలతో కాదు మనసుతో స్పందించేవారు కనుకే, మీరు ఏడుస్తూ కాదు నిశ్శబ్దంగా గెలిచేవారు కనుకే, ఈ నవంబర్ 18న మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. రోజు కూడా నిశ్శబ్దమే మీ గురించి అంతా చెప్పేస్తుంది. మరియు అదే రోజు ప్రపంచానికి మీ విలువ మళ్ళీ గుర్తు కావాలి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ప్రశాంతంగా ఉంటే మీ జీవితం మరింత ఉత్తమంగా ఉంటుంది. మేము చెప్పేటువంటి సలహా సూచనలు మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి మిత్రమా. అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని కొన్ని లోటుపాట్లు తప్పవు, కానీ అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.